నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో నాటి ప్రభుత్వ పెద్దల పేర్లు బయటకు వస్తుండడంతో ప్రజల దృష్టిని ఏ విధంగా ఆయన మళ్లించాలి అని చెప్పి కల్తీ మద్యం వ్యవహారం తెరపైకి తీసుకొచ్చి దాన్ని ఎక్సైజ్ అధికారులకు వాళ్లే ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని కూటమి ప్రభుత్వం నెట్టివేసే ప్రయత్నం చేశారు మాజీ మంత్రి జోగి రమేష్. ఈ విషయాన్ని A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావు వీడియో రూపంలో సందేశం ఇచ్చారు. అసలు ఈ తతంగాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్ ప్రభుత్వ హయాంలో జంగారెడ్డిగూడెంలో మన అందరికీ తెలిసిందే సార్, కల్తీ మద్యం తాగి చనిపోతే పోతే పోనివ్వండి అన్నారు మాజీ మంత్రి జోగి రమేష్. ఇప్పుడు నాటి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో పెద్దల పేర్లు బయటకు వస్తున్నాయని చెప్పి దాన్ని అడ్డు పెట్టుకుని దాని నుంచి ప్రజల దృష్టిని మలిచివేయాలని చెప్పి కల్తీ మద్యం వ్యవహారం తెరపైకి తీసుకువచ్చి దాన్ని కూటమి ప్రభుత్వంపై నెట్టివేసే ప్రయత్నం ఇదంతా కూడా జనార్దన్ రావు చెప్పడం ఏ విధంగా చూడాలంటారు?
లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే బయటికి రావడం జరుగుతుందో అప్పటి నుంచి వైసీపీ నాయకులు కొంత ప్రణాళిక ప్రకారం వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. గత 2-3 నెలల క్రితం నుంచి రాష్ట్రంలో విపరీతంగా మద్యం తయారవుతుంది, నకిలీ మద్యం తయారవుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి సారించడం జరిగింది. ఎందుకంటే మద్యానికి సంబంధించి ఇప్పటికే కేసులు నమోదవుతున్న సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా లిక్కర్ స్కామ్ జరిగిందో ఆ లిక్కర్ స్కామ్ ఎంక్వైరీ మరింత లోతుగా వెళ్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. తవ్వే కొద్దీ నిజాలు బయటపడుతున్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక స్పెషల్ సిట్టును కూడా దర్యాప్తు బృందాన్ని కూడా వేయడం జరిగింది. 5 నిపుణులతో కమిటీ బృందాన్ని, అంటే ఇంకా లోతుగా చర్చించాలి, ఇంకా లోతుగా విశ్లేషణ చేయాలని చెప్పి అలా టెక్నికల్ బృందాలని, ఎక్సైజ్ శాఖ మాజీ అధికారులను వీళ్ళందరితో కలిపి ఒక 5 సభ్యులతో ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంత పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయో ప్రభుత్వానికి నివేదికలు అందిన తర్వాత ఇప్పుడున్న ఈ సిట్టు బృందం సరిపోదని చెప్పి మరొక సిట్ బృందాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అంటే అంత పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్టుగా ప్రభుత్వం గుర్తించింది. అయితే ఈలోపు ఇక వైసీపీ నాయకులకు దిక్కుచోతని స్థితిలో ఇంతకాలం ఏం చెప్పుకుంటూ వచ్చారంటే అసలు లిక్కర్ స్కామే జరగలేదు, లిక్కర్ స్కామ్లో మాకు సంబంధం లేదు, అనవసరంగా ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది, రాజకీయ కక్ష సాధింపు చేస్తుందని చెప్పి ప్రతి సందర్భంలోనూ ప్రతి నాయకుడు చెప్పిన సందర్భాన్ని మనం చూడొచ్చు. దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు ఏదో విధంగా దాన్ని మళ్లించాలి, ప్రజల దృష్టి మళ్లించాలంటే దీన్ని ఒక 2-3 నెలల నుంచే గతంలో ఏదైతే నకిలీ మద్యం తయారు చేసిన బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్కి ఆ పని అప్పగించడం జరిగింది. జోగి రమేష్ ఇప్పుడైతే ఏదైతే ఎక్సైజ్ శాఖ అధికారులు సేకరించిన వివరాల ప్రకారం జోగి రమేష్ నేతృత్వంలోనే ఈ పథకం పడినట్టుగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం గత మనం సంవత్సర కాలం నుంచి చాలా సందర్భాల్లో చర్చించుకున్నాం, డిస్కస్ చేస్తున్నాం. ప్రతి సందర్భంలోనూ కూటమి ప్రభుత్వాన్ని ఏదో విధంగా బ్లేమ్ చేయాలి, కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయాలి, ప్రజల్లో వ్యతిరేకత పెంచాలనే వ్యూహంలో భాగంగా చేస్తున్నారు. ఎక్కడా సక్సెస్ అయినట్టుగా మనకు కనిపించట్లేదు. ప్రతి సందర్భంలోనూ శాంతి భద్రతల విషయంలో రచ్చరచ్చ చేస్తూ పర్యటన చేయడం అక్కడ పెద్ద సక్సెస్ కాలేదు. ఎక్కడ రైతు సమస్యలు అన్నారు, పసుపు సమస్యలు అన్నారు, మిర్చి సమస్యలు అన్నారు, ఏ సమస్యకి వెళ్ళినా కానీ ప్రభుత్వమే అడ్వాన్స్గా రైతుల దగ్గర నుంచి ఫిర్యాదులు స్వీకరించి రైతులకు ఏం కావాలనో అవి చేసే ప్రయత్నాలు చేస్తుంది. సూపర్ 6కి సంబంధించి హామీల విషయంలో కూడా గందరగోళం చేయడానికి ప్రయత్నించారు. ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటున్న వెళ్తున్న సందర్భంగా ఒకవైపు ఏమో అక్కడ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా వాటిని చేసుకుంటూ వెళ్తుంది, మరొక వైపు ఏమో గతంలో వీళ్ళు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ లిక్కర్ స్కామ్ ఒక్కొక్కటిగా బయటకు వెళ్తున్న సందర్భంగా దీన్ని బయట మళ్లించాలి, ప్రజల దృష్టిని మళ్లించాలి. ఏదైతే లిక్కర్ స్కామ్ ఆరోపణలు వాళ్ళు ఎదుర్కొంటున్నారో అదే లిక్కర్తో రివర్స్ కొడదామని చెప్పి వాళ్ళు ప్రణాళిక చేసినట్టుగా కనిపిస్తుంది. A1గా ఉన్న జనార్దన్ రావు అనే వ్యక్తి రివర్స్ అవుతాడని వాళ్ళు ఊహించి ఉండరు. అందుకని చెప్పి అతన్ని అసలు ఇక్కడ లేకుండా విదేశాలకు పంపి అక్కడ వ్యాపారం చేసుకోమని చెప్పిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్కి సంబంధించి గతంలో ఏదైతే వాళ్ళు చేయడం జరిగిందో ఇబ్రాహీంపట్నం ఇక్కడ మళ్ళీ ఒకసారి వాళ్ళ జోగి రమేష్ వాళ్ళ తమ్ముడు ఇతన్ని పిలిపించి మీరు మరొకసారి దీన్ని నకిలీ మద్యాన్ని తయారు చేయాలి అని చెప్పి అతనికి ఇవ్వడం, అతను ఏదో ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం వల్ల నేను ఒప్పుకున్నట్టుగా అతను సందేశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ దర్యాప్తు సంస్థలు ఈ కోణంలో చేసినప్పుడు జోగి రమేష్ పాత్ర ఎంతవరకు ఉంది, ఎంతవరకు దీన్ని కంట్రోల్ చేశాడనేది కూడా మరిన్ని విషయాలు, అంటే ఈ 2 రోజులలోనే ఇన్ని విషయాలు బయటపడ్డ నేపథ్యంలో మరింత సమాచారం వచ్చి మరింత అసలు జోగి రమేష్ వెనకాల ఇంకా ఎవరున్నారనే విషయం కూడా బయటపడాల్సి వస్తుంది.
సార్, అసలు ap liquor scam లో సిట్ చాలా వేగంగా దర్యాప్తు చేస్తుంది. దాదాపు 12 మందిని అరెస్ట్ చేసింది, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వ్యవహరించిన వాళ్ళని, వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళని కూడా. అయినా కూడా జోగి రమేష్ దీన్ని కూటమి మీద నెట్టేయాలనే దాంతో ఈ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఖచ్చితంగా తమను తాము రక్షించుకోవడానికి మరొకరిని బలి చేయడం, దాంతోపాటుగా మేమే కాదు వీళ్ళు కూడా చేస్తారని చెప్పే ప్రయత్నం. ఎప్పుడంటే అంటే చిన్న గీత పక్కకు పెద్ద గీత అంటారు కదా, లిక్కర్ స్కామ్ చేశారని మా మీద ఆరోపణ చేస్తున్నారు, నకిలీ మద్యం తయారీ అనేది ఈ కూటమి ప్రభుత్వ హయాంలో కూడా జరుగుతుందని చెప్పే ప్రయత్నం, ప్రజలకి నమ్మించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళే లిక్కర్ నకిలీ మద్యాన్ని తయారు చేయించి వాళ్ళే ఎక్సైజ్ శాఖకు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళే అరెస్ట్ చేసి అరెస్ట్ కాకుండా ఉండడానికి ఇతన్ని విదేశాలకు పంపించి విదేశాల్లో ఉన్న వ్యక్తి ఫ్రెండ్ అతను సెలెక్టెడ్గా ఎక్కడ ఏ ప్రాంతంలో దీన్ని పెట్టాలని చెప్పి సెలెక్ట్ చేసి అతను జనార్దన్ రావు అడగడం జరిగింది. ఆ ప్రాంతంలో నేను ఎందుకు పెట్టాలంటే అక్కడ నీకు ఫ్రెండ్ ఉన్నాడు కదా, జయచంద్రారెడ్డి ఫ్రెండ్, నీకు ఫ్రెండ్ కాబట్టి అని చెప్పి నువ్వు వెంటనే వెళ్ళిపో అని చెప్పి వాళ్ళే టికెట్ కొనిచ్చి అతను వెళ్ళిన తర్వాత ఎక్సైజ్ శాఖ అధికారులకు కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ నకిలీ మద్యం తయారవుతుందని చెప్పి చెప్పే ప్రయత్నం. అంటే ఇది ఎంత స్కెచ్ చేశారనేది మనకు అర్థమవుతుంది. అంటే ఒకటి బ్లేమ్ చేయడానికి ఎంత వరకు స్కెచ్ చేశారు, ఏ విధంగా స్కెచ్ చేశారు అనడానికి ఒక 2-3 నెలలుగా వాళ్ళే మనం చూస్తుంటాం దొంగే దొంగ అని చెప్పినట్టుగా ఉన్నట్టుగా ఉంటుంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది మరింత లోతుగా, ఇది కూడా ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏ విధంగా అయితే లోతుగా విశ్లేషణ జరుగుతూ చాలా స్పీడ్గా వెళ్తుందో ఈ దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున విచారణ జరగాల్సిన అవసరం ఉంది. కేవలం జోగి రమేషే ఉన్నారా, దీని వెనుక వైసీపీ పెద్దలు ఎవరు ఉన్నారా? ఎందుకంటే జోగి రమేష్ ఒక్కడు ఉండే అవకాశం ఉందా, జోగి రమేష్ వలన ఇదంతా సాధ్యమా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా జరిగే అవకాశం ఉంది. చాలామంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా దీనికి సంబంధించి కూడా దర్యాప్తు సంస్థలు పూర్తిగా క్షుణ్ణంగా దాన్ని విచారించాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది.
జోగి రమేష్ గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేయడంతో మంత్రి పదవి ఇచ్చారని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు సార్. సో మరి జగన్మోహన్ రెడ్డికి రుణంగానే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు నేను మంత్రి పదవి ఇచ్చాను కదా, ఇప్పుడు మన పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఈ విధంగా చెయ్యి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారంటారా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా స్వామి భక్తి రుజువు చేసుకోవడానికి ఒక అవకాశం జోగి రమేష్కు లభించిందని చెప్పొచ్చు. మనల్ని మనం కాపాడుకోవడానికి నేనే ఏదో విధంగా మనం అవతలి వాళ్ళని బ్లేమ్ చేసినప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి దాన్ని తక్కువ చేసి చూపించాలి. లిక్కర్ స్కామ్లో చాలామంది పెద్ద తలకాయలు ఉన్నాయి, ఇప్పటికే చాలామంది అరెస్ట్ అవ్వడం జరిగింది. రేపో మాపో జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటుందని అనుకుంటున్న దశలో దీన్ని తగ్గించాలి, తీవ్రత తగ్గించాలి, దాంతోపాటు చర్చను మళ్లించాలి. చర్చలు అంటే లిక్కర్ స్కామ్ గురించి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిన స్కామ్ దేశంలో మరెక్కడా జరగలేదనే విషయాన్ని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సందర్భంలో దాన్ని మరొక కోణంలో తీసుకోవాలి. మరి కొంత చర్చను తీవ్రతను అందులో విషయాన్ని తగ్గించకపోయినా కనీసం తీవ్రతనైనా తగ్గించినట్టయితే కొంతవరకు డైవర్ట్ అవుతుంది. ఆ డైవర్ట్ అయ్యేది కూటమి ప్రభుత్వం ఇన్ని నీతులు చెప్తుంది, కూటమి ప్రభుత్వ హయాంలో కూడా నకిలీ మద్యం తయారైందని చెప్పే ప్రయత్నంలో భాగంగా వీటికి ప్లాన్ చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ ఆ ప్లాన్ అనేది బూమ్రాంగ్ అయి రివర్స్ అయినట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా ఏది చేయాలనుకున్నారో వాళ్ళకే రివర్స్ ఇస్తారు. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టే వైసీపీ ఏ కార్యక్రమం చేపట్టినా అది బూమ్రాంగ్ అవుతుంది, తమకే రివర్స్ అవుతున్న సందర్భాన్ని చూడొచ్చు. ఇది మరొక ఎగ్జాంపుల్గా చూడొచ్చు. కానీ ఇక్కడ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఏంటంటే ఇక్కడ ఈ జోగి రమేష్ తోటి ఆగిందా లేకపోతే ఇంకా పెద్దలు ఉన్నారా, ఎంతమంది ఈ ప్రభుత్వం మీద కుట్రకు ఇంకా ఎన్ని కుట్రలు చేస్తున్నారు, ఒక కుట్రే కాదు కదా, ఎన్ని కుట్రలు చేసి ప్రభుత్వాన్ని ఏదో విధంగా డీస్టెబిలైజ్ చేయాలి, దాన్ని ఏదో విధంగా వాళ్ళు స్టేబుల్గా ఉండకూడదు. కూటమి నాయకుల మధ్య చిచ్చు పెట్టడానికన్నా ప్రయత్నించారు, అది సక్సెస్ కాలేకపోయింది. ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. కాబట్టి ఏదో విధంగా ప్రభుత్వం మీద బురద జల్లాలంటే ఏ విధంగా అయినా చేయడానికి ముందుకు వస్తున్నారు. అంటే ఎంత దూరం వెళ్తున్నారంటే వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే నకిలీ మద్యం తయారు చేసి వాళ్ళు పోసిన మద్యం ద్వారానే ప్రజలు చనిపోతే దాన్ని కూడా అంటే శవ రాజకీయాలు అనేది ఇవే అన్నట్టు ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలి కదా. నీకు కూటమి ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, కానీ ఆ మద్యాన్ని తాగి చనిపోయేది ఎవరు? ప్రజలు. నేను ప్రజలకు సేవ చేస్తున్నాం, ప్రజల కోసం పాటుపడుతున్నాం అనుకుంటున్న ఒక పార్టీ ఆ మద్యాన్ని తాగి ప్రజలు చచ్చిపోయిన తర్వాత మనం చూస్తాం, పరిశోధనలు చేస్తున్నప్పుడు కూడా ఎవరు సైంటిస్టులు కూడా ఎవరు మనుషుల మీద పరిశోధనలు చేయరు. ఆ పరిశోధన అనేది జంతువుల మీద వీటి మీద చేస్తుంటారు. అవి చనిపోతాయా బతుకుతాయా తెలియదు. కాబట్టి అలాంటి సైంటిస్టులు చేస్తున్న ప్రయోగాలను గుర్తుంచుకోవాలి. వీళ్ళు మనుషుల మీద ప్రయోగం చేసి మద్యం తాగి చనిపోయిన తర్వాత ఆ నెపం కూటమి ప్రభుత్వం మీద నెట్టి దాన్ని బ్లేమ్ చేయాలనే ఇది ఒక అంటే అందుకే వైసీపీ హయాంలోనే కాదు, వైసీపీ దిగిపోయిన తర్వాత కూడా ఈ అక్రమాలు అవినీతితో పాటుగా ఈ అరాచకత్వం చేస్తుంది అనడానికి నిదర్శనంగా ఇది చెప్పొచ్చు మనం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.